Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా వీడియో చూసిన వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో వివరాలు చూసుకుంటే మనకి 1 నుంచి క్యాట్ రిజిస్ట్రేషన్లు అంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లో ప్రవేశాలకు నవంబర్ 24న కామన్ అడ్మిషన్ టెస్ట్ క్యాట్ 2024 ప్రవేశ పరీక్ష నిర్వహించనున్నారు అంటూ ఇవ్వడం జరిగింది. ఆదివారం మనకైతే క్యాట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఆగస్టు 1 నుంచి సెప్టెంబర్ 13 వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. జనవరి 2వ వారంలో ఫలితాలు విడుదల కానున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఫీజు వచ్చి మనకు జనరల్ అభ్యర్థులకైతే 2500, ఎస్సీ ఎస్టీలకు 1250 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు అయితే ఉంది. దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంది. కావాల్సిన వారు ఒకసారి చెక్ చేసుకోవచ్చు, సిలబస్ కానీ టెస్ట్ ప్యాటర్న్ కానీ. అదేవిధంగా మనకు అఫీషియల్ వెబ్సైటు iimcat.ac.inలో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇలాంటి ఎగ్జామ్స్ అయితే రాసే ప్రయత్నం చేయాలి. ఎగ్జామ్ ఫీజు ఎక్కువగా ఉందని చెప్పి ఆలోచించే ప్రయత్నం చేయొద్దు. ఇలాంటి ఎగ్జామ్స్ కోసం ఒక సంవత్సరం ప్రిపరేషన్ చేసినా కూడా ఉన్నతమైన స్థాయిలో నిలబడడానికి అయితే అవకాశం ఉంటుంది. ప్రతిభ ఉన్న విద్యార్థులు కొన్ని కొన్ని విషయాల్లో అయితే కొన్ని తెలుసుకోలేక వెనుకబడడం జరుగుతుంది. సో వారికి అర్హత తగ్గట్టు ప్రతిభ ఉన్నప్పుడు ఆ ప్రతిభకు తగ్గ ఎగ్జామ్స్ రాయగలగాలి. అదేవిధంగా ఆ స్థాయిలో ఉన్న యూనివర్సిటీలో చేరగలగాలి. సో ప్రతిభ ఉండి కూడా మనకు నార్మల్గా ఇక్కడే ఆగిపోవడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి సందర్భాల్లోనే ఇలాంటి న్యూస్ మీకు అందాలనే ఉద్దేశంతో మీకు చేసే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా మరొక వార్త చూసుకుంటే సిఈయుటి యూజీ ఫలితాలు విడుదల, ఎట్టకేలకు విడుదల చేసిన ఎన్టీఏ అంటూ ఇవ్వడం జరిగింది. దీనికి గల ప్రధాన కారణం చూసుకుంటే మనకు ఫలితాలు అయితే జూన్ 30నే రావాల్సి ఉంది. సో దానికి కొంత వాయిదాల కారణంతో మనకు ఎట్టకేలకు అయితే విడుదల చేయడం జరిగింది. దాదాపుగా దేశంలోని 283 యూనివర్సిటీలో యూజీ కోర్సుల అడ్మిషన్లకు మార్గం అయితే సుగమమైందంటూ ఇవ్వడం జరిగింది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ జారీ చేసే స్కోర్ కార్డు ఆధారంగా ఆయా వర్సిటీలు మెరిట్ జాబితాను రూపొందిస్తాయి. దీని ప్రకారం విద్యార్థుల అడ్మిషన్ కౌన్సిలింగ్ సెషన్స్ చేపడతాయంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు సియూటీ యూజీ ఫలితాలు వచ్చినాయి. ఎవరైతే సెంట్రల్ యూనివర్సిటీలలో అదేవిధంగా డీమ్డ్ యూనివర్సిటీలలో కొన్ని ప్రతిష్టాత్మక యూనివర్సిటీలో అడ్మిషన్ పొందాలంటే common university entrance test UG exams అయితే రాయాల్సి ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరం వస్తుంది. దీనికి సంబంధించిన ప్రతి సమాచారం అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు ఒకసారి చూసుకొని ఎగ్జామ్స్ రాసే ప్రయత్నం చేయండి. ఇలాంటి యూనివర్సిటీలో డిగ్రీ చేయడం అనేది కూడా ఒక కళ అనుకోవచ్చు. సో నార్మల్గా మన దగ్గర ఉండే కాలేజీలో, మామూలు కాలేజీలో చేసే ప్లేస్లో ఇలాంటి యూనివర్సిటీలో సీటు కొడితే మీ భవిష్యత్తు కూడా ఒక ఆశాజనకంగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా గర్భాధారణ ప్రభుత్వ ఉద్యోగానికి అనర్హత కాదు అంటూ ఢిల్లీ కోర్టు అయితే సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే ఎవరైతే కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఈవెంట్స్ ఉన్న ఏ డిపార్ట్మెంట్ ఎగ్జామ్ రాసినా కూడా మహిళా అభ్యర్థులకైతే ఒక వరం అని చెప్పుకోవచ్చు. గర్భం దాల్చడం వ్యాధి లేదా అంగవైకల్యం కాదు, మహిళలకు ప్రభుత్వ ఉద్యోగాన్ని నిరాకరించడానికి ఇది ఓ కారణం కాకూడదంటూ ఢిల్లీ హైకోర్టు తీర్పు చెప్పింది. కానిస్టేబుల్ ఉద్యోగం కోసం శారీరక సామర్థ్య పరీక్షను వాయిదా వేయాలని ఓ గర్భిణి చేసిన విజ్ఞప్తిని తిరస్కరించిన రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ను మందలించింది. ఆ గర్భిణీ పట్ల ఆర్పీఎఫ్ మరియు కేంద్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరు దుయ్యబట్టిందంటూ ఇవ్వడం జరిగింది. కెరీర్ ఆకాంక్షలను నెరవేర్చుకునేందుకు మహిళలకు గల హక్కుకు గర్భం దాల్చడం ప్రాతిపాదికపై వివక్ష ఎన్నడూ అడ్డంకిగా మారకూడదంటూ స్పష్టం చేయడం జరిగింది. సో దీనిపైన అయితే ముందు ముందు ఎప్పుడు ఈవెంట్స్ వచ్చినా కూడా మహిళలకైతే ఒక అవకాశం రాబోతుంది. గర్భం దాల్చడం అది ఒక కారణంగా అయితే ఆపకూడదంటూ. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే స్కిల్ వర్సిటీకి ఒకటిన శంకుస్థాపన అంటూ ఇవ్వడం జరిగింది. సో 100 కోట్లతో 57 ఎకరాల్లో ఏర్పాటు, మీర్ఖాన్పేటలో స్థలాన్ని పరిశీలించిన ముఖ్యమంత్రి అంటూ మరొక వార్త అయితే ఇవ్వడం జరిగింది. రంగారెడ్డి జిల్లా కందుకూరులోని మీర్ఖాన్పేటలో స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నట్టు పేర్కొనడం జరిగింది. ఇదైతే మనకు చాలా ఉపయోగం అనుకోవచ్చు. ఎందుకంటే స్కిల్ అనేది చాలా ఇంపార్టెంట్. స్కిల్స్ లేకుండా నువ్వు ఏ రంగంలోకి వెళ్ళినా కూడా మనమైతే జీరో అవుతాం. సో ఎన్ని పీజీలు చేసినా ఎన్ని డిగ్రీలు చేసినా నీకంటూ ఒక ప్రత్యేకమైన స్కిల్స్ సబ్జెక్ట్లో కానీ, లేదంటే ఏదైనా వర్క్లో కానీ, లేకపోతే ఏదైనా ఏదో ఒక రంగంలో ఒక స్కిల్స్ అనేది నీకు చూపించగలగాలి. అప్పుడు మాత్రమే నీకు ఎంప్లాయ్మెంట్లో నీకు అవకాశాలు అయితే దొరకడం జరుగుతుంది. సో స్కిల్స్ లేకుండా మన ఇంటర్వ్యూకి వెళ్తే నీకు ఏ స్కిల్స్ ఉన్నాయంటే మనం చెప్పే పరిస్థితి లేని అవకాశాలు అయితే ఉన్నాయి. సో కాబట్టి ఈ స్కిల్ యూనివర్సిటీ అనేది ఎంతో కొంత ఉపయోగపడుతుంది చెప్పి అనుకోవచ్చు. అదేవిధంగా మరొక వార్త చూసుకుంటే వరల్డ్ హెరిటేజ్ వాలంటీర్కు దరఖాస్తులు. ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం పాలంపేటలోని రామప్ప దేవాలయ ప్రాంగణంలో కాకతీయ హెరిటేజ్ ఆధ్వర్యంలో అక్టోబర్లో నిర్వహించనున్న వరల్డ్ హెరిటేజ్ వాలంటీర్ క్యాంపెయిన్కు యువత నుంచి దరఖాస్తును ఆహ్వానిస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారైతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి చూసుకుంటే మనకు చరిత్ర, కళలు, archaeology, architecture, civil engineering, geology బ్యాక్గ్రౌండ్తో degree పూర్తి చేసిన వారు 18 నుంచి 35 ఏళ్ళ లోపు వారు అప్లై చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైటు kakatiyaheritagetrust.org కానీ లేదంటే whcunesco.orgలో అప్లై చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. చివరి తేదీ మాత్రం ఆగస్టు 15 వరకు ఉంది. మరింత వివరాల కోసం అయితే మీకు ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్కు సంప్రదించవచ్చు అంటూ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే సివిల్స్ కళ జల సమాధి అంటూ ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడైనా మనం కొత్త ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతం యొక్క పరిస్థితిని కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. సో అవి లోతట్టు ప్రాంతాల, మిట్ట ప్రాంతాల, లేకపోతే అక్కడ ఉన్న కాలుష్య ప్రాంతాల, ఎలాంటి జోన్లో ఉన్నాము, బస్తీ ప్రాంతాల, ఎలాంటి ఏ జోన్లో ఉన్నాము అనే విషయాన్ని చూసుకొని ఆ ప్రాంతానికి అనుగుణంగా అలర్ట్ అనేది ఉండాలంటూ కొంచెం చూసుకునే ప్రయత్నం చేయాలి. సో మనం ఢిల్లీలో కోచింగ్ సెంటర్ ముంపు ఘటనలో తెలంగాణ విద్యార్థి దుర్మరణం, ఎన్నో ఆశలతో, కలలతో, ఆశలతో ముందుకెళ్లే ప్రయత్నం జరిగింది. సో అయినప్పటికీ విధి వంచనకు కాలం అయితే ఆపేసింది అనుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ భారీ వర్షంతో సెల్లార్లోకి వరద, నీటిలో చిక్కుకొని ముగ్గురు విద్యార్థులు మృతి అంటూ ఒక వార్త తెచ్చింది. ఇలాంటి సంఘటనలు కొంత దురదృష్టకరం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే మనకి టాప్ 27K tick అంటూ ఇంజనీరింగ్కి సంబంధించి మరొక వార్త అయితే జరిగింది. రెండో దశ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో ముగిసిన ఆప్షన్ల ప్రక్రియ, మొత్తం 58,000 మంది 61 లక్షల ఆప్షన్లు, ఎక్కువ మంది టాప్ 27 కాలేజీకే తొలి ఆప్షన్, కంప్యూటర్ కోర్సులకు 45,000 మంది ప్రాధాన్యం అంటూ ఇవ్వడం జరిగింది. చూసారా, ఇక్కడ ఒక పాయింట్ అబ్జర్వ్ చేయలేదు ఎవరు కూడా. ఎక్కువ మంది టాప్ 27 కాలేజీలకే ఆప్షన్ అంటూ ఇవ్వడం జరిగింది. సో టాప్ 27 కాలేజీలకే ప్రాధాన్యం ఇవ్వడానికి గల కారణం కాలేజీలో కొంత క్వాలిటీ నాణ్యత ఉంటుంది కాబట్టి ఉద్యోగ అవకాశాలు ఉంటాయని చెప్పి చేయడం జరుగుతుంది. సో మిగతా కాలేజీలు జాయిన్ అయితే మళ్ళీ జీరో, డిగ్రీ చేసినా బీటెక్ చేసినా మళ్ళీ ఆడ ఆగిపోవాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి టాప్ కాలేజీలకే ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని చెత్త కాలేజీలో చదివి ఒక 4-5 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఖాళీగా ఉండే కంటే ఒక సంవత్సరం నష్టపోయినా పర్వాలేదు, ఒక లాంగ్ టర్మ్ తీసుకుని ఒక మంచి ర్యాంకు సాధించి ఒక మంచి కాలేజీలో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. సో ఉద్యోగ అవకాశాలు అనేది అంత ఈజీ అనే విషయం ఏం కాదు. స్కిల్స్ అనేది లేకుండా నువ్వు ఎన్ని పట్టాలు పట్టుకొచ్చినా కానీ ఉద్యోగ అవకాశాలు సున్నా. కాబట్టి స్కిల్స్ ఉండాలి. స్కిల్స్ రావాలంటే ఒక ప్రామాణికమైన ఒక మంచి కాలేజీలో జాయిన్ అయినప్పుడే నువ్వు నీ చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ ఆ విధంగా ఉంటుంది కాబట్టి సాధించే అవకాశం ఉంటుంది. సో అభ్యర్థులు అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. కంప్యూటర్ సైన్స్, కంప్యూటర్ సైన్స్ అని ఏడుస్తున్నారు కానీ కంప్యూటర్ సైన్స్ కోర్సు కాకుండా నువ్వు వేరే బ్రాంచ్ మంచి కాలేజీ తీసుకొని చదువుకుంటే సో కంప్యూటర్ కోర్స్ నేర్చుకుని కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. సో కంప్యూటర్ కోర్స్ అనేది చెత్త కాలేజీ తీసుకుంటే నీకు కంప్యూటర్లో సున్నా, చెత్త కాలేజీ సున్నా కాబట్టి నువ్వు ఎప్పటికీ సున్నాగానే మిగిలిపోయే అవకాశం ఉంటుంది. ఎవరో ఒకరు సాధించవచ్చు, కానీ ఆ ఒక్కరిని ప్రామాణికం తీసుకొని మన సక్సెస్ రేషియోని అయితే అంచనా వేయలేం. కాబట్టి మంచి కాలేజీలో చదువుకోవడానికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. మంచి కాలేజీలో ఒక మంచి కోర్సు ఏది వచ్చినా కానీ తీసుకునే ప్రయత్నం చేయండి. కంప్యూటర్ కోర్సే కావాలని చెప్పి చెత్త కాలేజీలు తీసుకొని భవిష్యత్తును ఆగం చేసుకునే ప్రయత్నం చేయొద్దు. సో ఏదేమైనప్పటికీ మొత్తానికైతే రెండో విడత కౌన్సిలింగ్ అయితే ఫలితాలు వెయిట్ చేయడం జరుగుతుంది. సో దాని గురించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా 31న కొత్త గవర్నర్ ప్రమాణ స్వీకారం అంటూ మనకు వార్త ఇవ్వడం జరిగింది. జిష్ణుదేవ్ వర్మతో ప్రమాణం చేయించనున్న సీజే, నేడు ఇన్ఛార్జి గవర్నర్ కలవనున్న సీఎం అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రానికి అయితే కొత్త గవర్నర్ రాబోతున్నారు. అదేవిధంగా మనకు జూనియర్ ఇంజనీర్ కెమికల్ సూపర్వైజర్ పోస్టుకు సంబంధించి ఇండియన్ రైల్వే అయితే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి. అప్లికేషన్ లాస్ట్ డేట్ మాత్రం ఆగస్టు 29 వరకు ఉంది. అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా stenographer grade C and D పోస్టుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది. అప్లికేషన్ లాస్ట్ డేటు ఆగస్టు 17 వరకు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడైనా మనం యొక్క education కోర్సు చేస్తున్నప్పుడు దాంతోపాటు ఒక సపరేట్ స్కిల్ ఉండే విధంగా కూడా ఏదైనా కోర్సు నేర్చుకునే ప్రయత్నం చేయాలి. దాంట్లో భాగంగా స్టెనోగ్రాఫర్ అనేది కూడా ఒక మంచి ఉపాధి అవకాశం. సో ఇది నేర్చుకున్న వారికి కూడా ప్రైవేట్ రంగంలో అవకాశాలు ఉన్నాయి, అదేవిధంగా ప్రభుత్వ రంగంలో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ education స్కిల్స్తో పాటు ఎక్స్ట్రా స్కిల్స్ ఉన్నప్పుడు మీరు ఏదైనా ప్రిపరేషన్లో ఉన్నప్పుడు ఇలాంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎగ్జామ్ రాసుకునే అవకాశం ఉంటుంది. సో దీని గురించి కూడా యువత ఆలోచించే ప్రయత్నం చేయాలి. ఇండియన్ నేవీ నుంచి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే మొత్తం పోస్టులు అయితే 741 ఉన్నాయి. ఎగ్జామ్ ఫీజు వచ్చి 295 రూపాయలు. మనకు అప్లికేషన్ లాస్ట్ డేట్ అయితే ఆగస్టు 2 వరకు ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే ఇండియన్ నేవీ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మను బాకర్కు కాంస్యం అంటూ మనకు ప్యారిస్ ఒలింపిక్స్ గురించి అయితే ఒక వార్త ఇవ్వడం జరిగింది. షూటింగ్ విభాగంలో మను బాకర్కు కాంస్యం, ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్ బోని, ఒలింపిక్స్ మెడల్ సాధించిన భారత మహిళా షూటర్గా రికార్డు అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే షూటింగ్ విభాగంలో మను బాకర్కు కాంస్యం రావడం జరిగింది. మన ఛానల్లో కూడా రేపటి నుంచి ప్యారిస్ ఒలింపిక్స్ గురించి ప్రత్యేకమైన కాలం అయితే ఏర్పాటు చేస్తాం. దాంట్లో ఏ ఏ పథకాలు వచ్చినాయి, ఎన్ని పథకాలు వచ్చినాయి అనే విషయాన్ని కూడా మీకు డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈరోజుకు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.